ఈరోజు ఇంజనీరింగ్ జగత్తులో సిమ్యులేషన్స్ టూల్స్ యొక్క ప్రయోగం లేకుండా ఏ ప్రోడక్ట్ డిజైన్ కూడా పూర్తి కాదు అనడం ఏమాత్రం అతిశయోక్తి కాదు. సిమ్యులేషన్స్ అనగా ఉన్న రియాలిటీని ఒక కంప్యూటర్లో మనం దాన్ని క్యాప్చర్ చేయగలగడం. ఈ Simulation అనేది finite element softwares, stress field simulation అవ్వచ్చు, ఫ్లూయిడ్ డైనమిక్ Simulation అవ్వచ్చు, ఎలక్ట్రికల్ సర్క్యూట్ Simulation అవ్వచ్చు. ఈరోజు ప్రొఫెసర్ బాలా బాలచందర్ యూనివర్సిటీ ఆఫ్ ఫ్లోరిడా నుంచి వారు వచ్చారు. వారితో జరిగిన ఈ సంభాషణలో కాంప్యూటేషనల్ Fluiddynamics అన్న జగత్తు, ఈ Simulation జగత్తు గురించి తెలుసుకోవడానికి ఒక మంచి అవకాశం నాకు దొరికింది. మీరు కూడా ఈ పూర్తి Podcast విని ఈ CFD జగత్తులోకి అడుగిడాలంటే ఎలాంటి ముందు అంజ వేయాలి, ఎలాంటి ఇనిషియల్ స్టెప్స్తో మీరు దానికి మిమ్మల్ని మీరు రెడీ చేసుకోగలరు అన్నది తెలుసుకోండి. తెలుసుకొని మీ మీ కెరియర్స్లో ఇన్ఫార్మ్డ్ కెరియర్ డెసిషన్స్ తీసుకోవాలనేది మా ఆశయం. నమస్కారం.